నా ప్రియమైన సహోదర సహోదరులారా, మరి చక్కటి సమయంలో చక్కటి అంశాన్ని మనం ధ్యానించుకుందాం. ఒక రెండు మాటలు ముందు మాటగా నేను పలికేస్తాను. అదేంటంటే, మీరు ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలు చూసినప్పుడు నాకు కామెంట్స్ చాలామంది పెట్టారు. కానీ నేను చాలా సంతోషించాను కామెంట్స్ కోసం. కానీ నేను తిరిగి టైప్ చేయలేకపోతున్నాను. సో కాబట్టి నేను రెస్పాండ్ అవ్వలేదని మీరెవరు అని ఏం అనుకోకండి. మీరు ఫోన్ చేసి నాతో మాట్లాడవచ్చు. నేను ఏ సమయంలోనైనా మీతో మాట్లాడతాను. ఒకవేళ మాట్లాడడానికి నాకు కుదరలేదనుకోండి, మరో సమయం చూసుకొని నేను మీతో మాట్లాడతాను. ప్రేమపూర్వకంగా సంభాషణ చేసుకుందాం. మీ యొక్క అభిప్రాయాలు నాకు తెలియచేయండి. ఓకేనా అండి? ఇది మీకు ప్రయోజనకరంగా ఉంటే మీ యొక్క ఆత్మీయ జీవితానికి నాకు మీ యొక్క కృతజ్ఞతలు తెలియచేయండి. ఇంకా నేను ఏదైనా నేను ఇందులో ఏ విషయంలో నేను ఏదైనా మార్పు చేసుకోవాలంటే నాకు ఫోన్ చేసి చెప్పండి. ఓకేనండి? ఇకపోతే మీరు వీడియో కింద ఒక లైక్ బటన్ ఉంటుంది. ఆ లైక్ బటన్ క్లిక్ చేయండి. ఆ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా దయచేసి లైక్ బటన్ క్లిక్ చేయండి. అది నాకు చాలా హెల్ప్గా ఉంటుంది. మన యూట్యూబ్ వీడియోకి చాలా హెల్ప్గా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి. ఇక ఇతరులకు పరిచయం చేయండి, ఆ ఇతరులకు షేర్ చేయండి. ఇతరులకు మీరు వాట్సాప్ ద్వారా ఆ యొక్క లింకుని మీరు పంపించి వీడియోని చూడమని చాలామందికి చెప్పండి. ఇది మీ యొక్క ఆత్మీయ జీవితానికి చాలా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మీరు యొక్క భక్తి జీవితంలో మీరు దేవుని గురించి తెలుసుకుని దేవుని యందు విశ్వాసం ఉంచుటకు, దేవునిలో బలపట్టుటకు ఈ వీడియోలు చాలా ఉపయోగపడతాయి. సో మనం పాఠంలోనికి వెళ్దామా? యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనము. ఈ వచనంలో మనం ఏమి ఈరోజు తెలుసుకోబోతున్నాం అనేది మీరు గ్రహించాలి. ఆది యందు వాక్యం ఉండెను, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఇక్కడ ఆది యందు వాక్యం ఉండెను. వాక్యం ఎప్పుడుంది? ఆది యందు. ఆది యందు అంటే సృష్టికి పూర్వము, దేవుడి లోకమును సృష్టించక ముందు, మానవుని సృష్టించక ముందు, దేవుని దగ్గర దేవుని దగ్గర ఈ లోకమును సృష్టించక ముందు, దేవుడి లోకమును సృష్టించక ముందు దేవుని దగ్గర వాక్యం ఉన్నది. దేవునిలో అని చెప్పలేదు ఇక్కడ, దేవుని యొద్ద అనుంది. దేవుని యొద్ద అనగా అర్థమేంటి? దేవుని దగ్గర. ఇప్పుడు నా దగ్గర ఈ బైబిల్ ఉంది చూడండి, నా దగ్గర ఈ బైబిల్ ఉంది.
సో నా దగ్గర ఈ నోట్బుక్ కూడా ఉంది. ఇంకా నా వద్ద ఇక్కడ చాలా వస్తువులు ఉన్నాయి. ఇది నాలో ఉంది అని చెప్పను, నా వద్ద ఉన్నది అని చెప్తాను. సో అలాగే వాక్యము దేవుని యొద్ద ఉండెను అనంటే దేవునికి దగ్గరలో ఉంది అని అర్థము. దేవునిలో అని చెప్పలేదు. వాక్యము దేవుని యందున్నదే అని కూడా చెప్పలేదు. దేవుని యొద్ద ఉండెను అని అన్నాడు. అంటే దేవునికి దగ్గరలో ఉన్నాడు. సరే, ఈ వాక్యము దేవుడై ఉండెను అని ఇంకొక మాట చెప్పాడు. ఈ వాక్యము దేవుడై ఉండెను. ఇప్పుడు ఈ వచనములో మనకు ఒక సందేహం కలగవచ్చు. ఒక సందేహం కలగవచ్చు ఏంటంటే, వాక్యము దేవుని ప్రక్కన లేకపోతే దేవునికి దగ్గరలో ఉన్నదా, లేకపోతే దేవుని నోటి మాటగా ఉన్నదా? అనగా వాక్యము ఆయన ఉచ్చరించాలి కనుక దేవుని నోటి మాటగా ఉన్నదా? ఈ రెండు విషయాలు మనకి ఐడియాకు వస్తాయి. దేవుని దగ్గరలో ఉన్నదా లేకపోతే దేవుని నోటి మాటగా ఉన్నదా? సరే, ఇప్పుడు దేవుని యొద్ద ఉన్నదే అని బైబిల్ చెప్తుంది. మనం ఆలోచించే విధానం ప్రకారము దేవుని నోటి దేవుని నోట మాటగా ఈ యొక్క వాక్యం ఉన్నది అని మనం ఆలోచించే ప్రకారం కనుక అనుకున్నట్లయితే కింద వచనములో మనం చూస్తాము, ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను అన్నాడు. ఎవరు ఆ ఆయన? వాక్యము. ఆ వాక్యాన్ని ఏమన్నాడు? దేవుడై ఉండెను అన్నాడు. వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. అంటే దేవుడై ఉన్న ఆయన దేవుని యొద్ద ఉన్నాడు. బాగా అర్థం చేసుకోవాలి. ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. వాక్యము దేవుడై ఉండెను. దేవుని యొద్ద ఉన్న వాక్యము దేవుడై ఉన్నాడు. సరే, ఇప్పుడు చాలామంది దీన్ని ఎలా బోధిస్తారంటే, ఈ వాక్యము ఆ దేవునిలో ఒక భాగము, ఆ దేవుడు ఈ వాక్యము కలిపి ఒక దేవుడు, ఆయన యెహోవా, ఈ వాక్యం ఏమి సపరేట్గా లేదు అని అంటూ ఉంటారు. కానీ ఇక్కడ సపరేట్గా ఉన్నట్టుగా బైబిల్ వచనం మనకు చూపిస్తుంది. వాక్యము దేవుని యొద్ద ఉన్నది, వాక్యము దేవుడై ఉండెను అన్న అన్నాడు.
సరే, ఇప్పుడు కింద వచనము, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. ఇప్పుడు క్లారిటీ వచ్చింది. రెండో వచనం చదివిన తర్వాత క్లారిటీ వచ్చింది. ఈ రెండో వచనంలో ఏముంది? ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. ఎవరు ఈ ఆయన? ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. సో వాక్యమే కదా, వాక్యాన్నే ఆయన అన్నాడు. సరే, ఆ ఈ వాక్యం కాక వేరెవరిని గురించి అన్నా చెప్పారా అంటే లేదు. ఎందుకంటే ఆయనను గురించి చెబుతూ వస్తాడు. కింద చెబుతూ వచ్చి పద్నాలుగు వచనంలో చెప్తాడు, ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను అంటాడు. ఆ వాక్యము శరీరధారి అయి, ఆ వాక్యము శరీర రూపం దాల్చుకొని కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. ఎవరంటే యేసుక్రీస్తు. ధర్మశాస్త్రం మోషే వలన అనుగ్రహింపబడెను, కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను అని దేవుని వచనము చెబుతుంది. కాబట్టి పద్నాలుగు వచనము, ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. అనగా ఒకానొకప్పుడు యెహోవా దగ్గర వాక్యముగా ఉన్నటువంటి ఆ దేవుడు శరీర రూపము దాల్చుకొని ఈ లోకమునకు వచ్చాడు. ఆయనే యేసుక్రీస్తు. ఒకానొకప్పుడు తండ్రి అయిన దేవుని యొద్ద, దేవుని దగ్గర వాక్యమై ఆయన ఉన్నాడు. దేవుని దగ్గర వాక్యమై ఆయన ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. క్లారిటీ అయ్యిందా అండి? దేవుడు, దేవుని దగ్గర ఉన్న వాక్యము, దేవుడికి దేవుడనే చెప్పేశాడు. చెప్పేటప్పుడే ఈ వాక్యాన్ని ఏం చేశాడు? వాక్యము దేవుడై ఉండెను అన్నాడు. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను అంటే ఈ వాక్యమై ఉన్న ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. సరే, ఇదే మాటను మొదటి యోహానులో మనం చూద్దామా? అక్కడేముంది? మొదటి యోహాను మొదటి అధ్యాయము మొదటి రెండు వచనాలు. ఈ రెండింటిని రాసింది యోహానే, శిష్యుడైన యోహాను. చూద్దాం ఆయన ఆయన ఏం చెప్తున్నాడు. జీవవాక్యమును గూర్చినది అన్నాడు. స్టార్టింగ్ జీవవాక్యమును గూర్చినది. ఆది నుండి ఏది ఉండెనో, మేమేది వింటిమో, ఏమండి, ఆది నుండి ఏది ఉండెనో జీవవాక్యమును గూర్చే చెప్తున్నాడు. ఆది నుండి ఉన్నదాని గురించి చెప్తున్నాడు. ఆది నుండి ఏ వాక్యమైతే ఉన్నదో అంటున్నాడు ఇక్కడ. మేమేదైతే విన్నామో అంటే ఆది నుండి ఉన్న వాక్యము.
కన్నులారా ఏది చూచితిమో అంటే చూచేటప్పటికీ ఆయన శరీరధారి ఈ లోకమునకు వచ్చాడు. కన్నులారా ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచెనో అది మీకు తెలియజేయుచున్నాము. వాక్యాన్ని గురించి చెబుతూ మేము ఆ వాక్యాన్ని కన్నులారా చూచాము, నిదానించి కనుగొన్నాము, మా చేతులు దానిని తాకి చూచెను. జీవవాక్యము అన్నాడు ఆయనకి, జీవవాక్యము అన్నాడు యేసు ప్రభుని. ఎందుకంటే యేసు ప్రభు శరీరధారిగా ఈ లోకమునకు రావడం అనేది జరిగింది. కాబట్టి ఈ యేసు ప్రభు వారు సృష్టికి పూర్వమే దేవుని యొద్ద వాక్యమై ఉన్నప్పుడు ఆయన దేవుడై ఉండెను. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అని అన్నాడు. ఆయనను అనగా వాక్యమై ఉన్న ఆయనను దేవుడై ఉండెను అని ఇక్కడ సంబోధిస్తున్నట్లుగా మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. ఈ వచనాన్ని చాలామంది వక్రీకరిస్తారు. ఓకేనండి, సరేనండి. ఇప్పుడు నేను ఇంకా కొన్ని వచనాల్ని కూడా మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. చెబుతాను, చక్కగా మీరు వినండి. చూడండి, చక్కగా మీరు గ్రహించండి. ఇక్కడ యోహాను సువార్త మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనము, ఎవడనూ ఎప్పుడైనాను దేవుని చూడలేదు, తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను అన్నాడు. అనగా తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడు అనగా ఆయన కుడిపార్శ్వమందు ఆసీనుడై ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు. అది యేసు ప్రేమించిన శిష్యుడు యేసు రొమ్మున ఆనుకొనుచుండెను అని వచనం మనం చదువుతాం. అలాగే యేసు ప్రభువారు తండ్రి రొమ్మున అనగా తండ్రి యొక్క కుడిపార్శ్వమునైనా ఆసీనుడై ఉన్నాడు, అనగా తండ్రికి దగ్గరగా ఉన్నాడు అని అర్థం అర్థం అన్నమాట. ఇంకా యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము ఐదవ వచనం ఐదవ వచనం, తండ్రి లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో నన్ను నీవు మహిమపరచుము. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, లోకము పుట్టక మునుపు నీ దగ్గర నాకు ఏ మహిమ ఉన్నదో ఆ మహిమతో నన్ను నీవు మహిమపరచు అంటాడు.
అంటే లోకం పుట్టక మునుపు యేసు ప్రభువుకి తండ్రి అయిన దేవుని దగ్గర ఒక మహిమ ఉన్నది అని ఇక్కడ ఉంది ఈ వచనంలో. ఈ లోకం పుట్టక మునుపే యేసు ప్రభుకి తండ్రి అయిన దేవుని దగ్గర మహిమ ఉన్నది అనగా యేసు ప్రభు వారు ఈ లోకం పుట్టక మునుపే ఉన్నట్లుగా ఈ వచనం మనకు చెబుతుంది. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఏం చెబుతుంది? ఆది యందు వాక్యం ఉన్నది, ఆ వాక్యము దేవుడై ఉన్నది, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను అను వాక్యాలు మనము చూడగలము. ఇంకా యోహాను సువార్త మూడు పదమూడులో మరియు పరలోకము నుండి దిగి వచ్చిన వాడే, అనగా పరలోకములో ఉండు మనుష్య కుమారుడే తప్ప పరలోకమునకు ఎక్కిపోయిన వాడెవడునూ లేడు అన్నాడు. పరలోకము నుండి దిగి వచ్చిన వాడే అనగా పరలోకములో ఉండు మనుష్య కుమారుడే తప్ప పరలోకమునికి ఎక్కిపోయిన వాడెవడునూ లేడు. పరలోకములో ఉండు మనుష్య కుమారుడు అన్నాడు. పరలోకములో ఉండు మనుష్య కుమారుడు, పరలోకము నుండి దిగి వచ్చిన వాడు అని. ఇంకా యోహాను ఆరు నలభై ఏడు, దేవుని యొద్ద నుండి వచ్చినవాడు తప్ప మరి ఎవడునూ తండ్రిని చూచి ఉండలేదు, ఈయనే తండ్రిని చూచియున్నవాడు అన్నాడు. యోహాను ఆరు నలభై ఏడులో ఈ యోహాను ఆరు నలభై ఏడులో ఈ మాట ఏంటంటే దేవుని యొద్ద నుండి, ఇది నోట్ చేసుకోదగిన పదము, దేవుని యొద్ద, దేవుని యొద్ద నుండి అనగా దేవుని దగ్గర నుండి. వాక్యం అప్పుడు ఎలా ఉన్నాడు? దేవుని యొద్ద ఉన్నాడు కదా వాక్యమైనటువంటి ఆయన. మరి ఇక్కడ దేవుని యొద్ద నుండి వచ్చినవాడు అంటున్నాడు యోహాను ఆరు నలభై ఏడులో. యోహాను ఏడు ఇరవై తొమ్మిదిలో నేను ఆయన యొద్ద నుండి వచ్చి తిని అంటున్నాడు. ఇక్కడ యోహాను ఏడు ఇరవై తొమ్మిదిలో నేను ఆయన యొద్ద నుండి వచ్చి తిని, ఆయన నన్ను పంపెను గనుక నేను ఆయనను ఎరుగుదునని బిగ్గరగా చెప్పెను. బిగ్గరగా చెప్పాడు యేసు ప్రభు. నేను ఆయన యొద్ద నుండి వచ్చి తిని అన్నాడు. యోహాను సువార్త ఏడు ఇరవై తొమ్మిది. యోహాను ఏడు ముప్పై మూడులో యేసు ఇంకా కొంతకాలము నేను మీతో కూడా నుందును, తరువాత నన్ను పంపిన వాని యొద్దకు వెళ్ళుదును అన్నాడు. ఏడు ముప్పై మూడులో ఇంకా కొంతకాలము నేను మీతో కూడా నుందును, తరువాత నన్ను పంపిన వాని యొద్దకు వెళ్ళుదును అని యోహాను సువార్త ఏడు ఇరవై ఏడు ముప్పై మూడులో ఈ మాట చెప్తున్నాడు. నన్ను పంపిన వాని యొద్దకు వెళ్ళుదును, యొద్దకు అన్నాడు, పంపిన వాని యొద్దకు అన్నాడు. పంపిన వాని లోనికి కాదు, పంపిన వాని యొద్దకు, పంపిన వాని దగ్గరలో. కాబట్టి యేసు ప్రభువారు తండ్రి యొద్ద నుండి వచ్చి తిని అని నేను ఎన్ని వచనాలు చెప్పాను?
దాదాపు ఒక నాలుగైదు వచనాలు చెప్పాను. దేవుని యొద్ద నుండి వచ్చినవాడు ఆయన సృష్టికి పూర్వమే వాక్య రూపంలో ఎక్కడున్నట్లుగా బైబిల్ వచనం చెప్తుంది? దేవుని యొద్ద ఆయన ఉన్నట్లుగా చెప్తుంది. దేవుని యొద్ద ఉండిన ఆయనే కృపా సత్య సంపూర్ణుడుగా ఆయన శరీరధారి అయి, యోహాను ఒకటి పద్నాలుగులో ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్యకు నివసించెను అని అనే మాటను మనము చదువుకుంటున్నాం. మీకు అర్థమైంది అనుకుంటాను. దేవుడు, దేవుని యొద్ద ఉన్న వాక్యము, దేవుడు ఓకే. ఇప్పుడు వాక్యం కూడా దేవుడు అంటే ఇప్పుడు ఎంతమంది చూపిస్తున్నాడు? ఇద్దరు. సో ఒక దేవుడు, దేవుని దగ్గర ఉన్నటువంటి వాక్యము, ఇద్దరిని దేవుళ్ళుగా అక్కడ మనము చూడగలుగుతున్నాం. ఆయన దేవుని యొద్ద ఉన్నాడు, దేవునిలో కాదు. దేవునిలో ఉంటే ఆ దేవుడే కన్వర్ట్ అయ్యి వచ్చాడు అని అనుకోవాలి, కానీ దేవుని దగ్గర ఉన్నాడు. వచనాన్ని చాలా జాగ్రత్తగా గమనించాలి. God bless you. ఈ వాక్యాన్ని ఇంతవరకు మీరు నందుకు స్తోత్రములు. మీరు చక్కగా దీన్ని, ఈ వాక్యాన్ని మీరు పరిశీలించి మీ యొక్క కామెంట్స్ నాకు తెలియచేయండి. సో సృష్టికి పూర్వమే యేసుక్రీస్తు వాక్య రూపంలో ఉన్నాడు, దేవుని యొద్ద ఉన్నాడు, దేవుడై ఉన్నాడు. ఇది ఈనాటి వాక్యం. God bless you. దేవుడు మనం దీవించును గాక. మీ అందరికీ నా వందనాలు. Praise the lord. అందరికీ వందనాలు, స్తోత్రం.
அதுக்கு முன்னாடி ஊரா போற வழியிலே ஆ போற வழியிலே பார்த்துக்கோங்க.